హాయ్ అండి, welcome to Tamil Durga shorts. మేమైతే మా పొలం వెళ్తున్నాం అనమాట. అంటే మా పొలం అంటే రోజ్ చెట్లు ఉంటాయి అక్కడ. ఆల్రెడీ మార్నింగ్ కోసేశారు. మేమైతే కనుక ఇప్పుడు తాటికాయలు ఉన్నాయంటే అక్కడ అదే ముంజులు ముంజుకాయలు ఉన్నాయి, కొట్టుకుందాం అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ముందు వెళ్ళిపోయారనమాట. నన్ను అయితే కత్తి తీసుకుని రమ్మన్నారు. కత్తి చేతిలో మా బాబు, వాడికి వాటర్ తీసుకుని అయితే వెళ్తున్నా. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. అప్పు అప్పు
போலறாண்டா இப்படி போடுற, இப்படி நேராக போடுற கட்டையில் வச்சு.
ఇంకైతే ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇవన్నీ చిన్న రోజ్ రోజెస్ ఉంటాయి కదండి, అది తోట అనమాట. మొన్న వేశారు, ఒక త్రీ మంత్స్ అవుతుంది. ఇప్పుడైతే పువ్వులు కూడా బాగా కాస్తున్నాయి. మార్నింగే ఒక సిక్స్ థర్టీకి వచ్చి కోస్తారండి. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది ఇవన్నీ కోయడానికి. ఒక రోజుకి ఫైవ్ కేజీస్ సెవెన్ కేజీస్ అలా వస్తాయి. అవన్నీ కోసేసిన తర్వాత తీసుకువెళ్ళడానికి ఒక మనిషి ఉంటారనమాట. టైంకి ఆయనకి ఇచ్చేస్తే తీసుకెళ్ళిపోతారు. ఇంక ఇక్కడైతే మా మావయ్య గారు తాటికాయలు కోస్తున్నారు, అదే ముంజికాయలు కోస్తున్నారు. నాకు తాటికాయలు వచ్చేస్తుంది, కానీ అందులో చాలా అయితే ముదిరిపోయినాయి అనమాట. ఫస్ట్ అయితే ఆకులన్నీ తీసేస్తున్నారు, ఎందుకంటే వడ్లు ఉన్నాయి కదా, అవి అదే ఉడకబెట్టడానికి పొయ్యిలో పెట్టడానికి ఆకులు ఇవి బాగా మండుతాయని చెప్పి ఇవైతే కోస్తున్నారు. తర్వాత అయితే ముంజికాయలు కోస్తున్నారు అనమాట. మా మావయ్య గారు కాసేపు కోసిన తర్వాత మా ఆయన అయితే కాసేపు కోసారు. ఇంక ఇక్కడ నేనైతే కోళ్ళకి చూద్దాము అని చెప్పేసి అయితే చేయి పెట్టి చూస్తున్నాను. కొన్ని కొన్ని వాటికి చిన్న చిన్న పురుగుల్లా పట్టినాయి. అవైతే ముందైతే కొట్టారనమాట మేము వెళ్ళే ముందే. అందుకే అన్ని అన్ని చోట్లకి వెళ్ళలేదు, ఏ ఏదైతే కొట్టలేదో అక్కడికైతే వెళ్ళి నేను చూశాను. ఇంకా నిన్న మీకు వీడియోలో చెప్పాను కదండి, గిరి ప్రదక్షిణకి అయితే వెళ్తున్నాము అని. ఇక్కడ చూడండి జనం. మేమైతే అనుకున్నది ఒకటి, నిజంగా అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అయితే ఒకటి అనమాట. మేము బైపాస్ అని చెప్పి ఉంటుంది అనమాట, అక్కడే బండ్లు ఆపేసి అక్కడ నుంచి నడుచుకుంటూ మ్యాక్సిమం సగం దూరం అంటే గుడి దాటేసి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూసారా ఎంతమంది జనం ఉన్నారో, దాంట్లో పెట్టి నొక్కేస్తున్నారనమాట జనం. ఇంక కింద పడిపోయి ఊపిరిపోయినా కూడా ఎవరికీ సంబంధం లేదనమాట, అంత జనం అయితే ఉన్నారు. ఎందుకంటే చిత్ర పౌర్ణమి కాబట్టి చాలా జనం అయితే ఉంటారంట. మేమేమనుకున్నాం ఏంటంటే నడుచుకునే కదా వారు అదే సైడ్గా నడుచుకుని కూడా స్లోగా వెళ్దాంలే, లేట్ అయినా పర్వాలేదు అని అనుకుని అయితే వెళ్ళాం. కానీ ఇంత రష్ అయితే నేను ఎక్కడా చూడలేదు నిజంగా. మా బాబు అయితే ఏడుపు ఏడుపు అనమాట, వాడిని అస్సలు ఆపలేకపోయాం మేము. మేము ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాం కానీ అది కూడా సరిగ్గా రాలేదు. ఇక్కడ జనం చూడండి నిజంగా మా బాబు ఏడుపుకి మేమైతే నిజంగా బాబాయ్ వద్దు, గొంతు కూడా పోతుంది, ఏదైనా అయినా కూడా ప్రాబ్లమే అని చెప్పి ఆ పక్కకి వెళ్ళి ఆగడానికి కూడా అయితే దారి లేదనమాట. అంత రష్గా ఉంది. జనం చూడండి నిజంగా చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని వచ్చి మేము ఎందుకు వెళ్ళాంరా అని తప్పు చేసామేమో అనిపించింది. పర్వాలేదు, భగవంతుని దయ ఉంటే ఇంకొకసారి అయినా వెళ్ళి తిరగచ్చు, గిరి ప్రదక్షిణ చేయొచ్చులే, ఇప్పుడైతే వద్దు అని చెప్పి మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని ఈ దారి నుంచి కాకుండా పక్క ఒక సందులా ఉంటుందన్నమాట. ఆ సందు నుంచి అయితే మేము వెనక్కి వచ్చేసాం. ఇదిగోండి ఇదే శివయ్య గుడి. అందరూ దండం పెట్టుకోండి. ఓం నమః శివాయ. మరొక వీడియోతో కలుద్దాం. Subscribe my channel.